హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజున వీడియో అండి. బుధవారం రోజు అయితే ఎలాంటి వీడియో షూట్ చేయలేదు, కొంచెం మనసు అంతా డిస్టర్బ్డ్గా ఉందన్నమాట. సో మంగళవారం రోజున నేను ఏమేం చేశాను, ఆఫీస్కి వెళ్ళే ముందర ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ టీపై మీద మొత్తం రిపోర్ట్స్ అన్నీ పరిచేసాను అనమాట, మెడికల్ రిపోర్ట్స్. సో అదంతా సర్దుతున్నాను. కొన్ని బట్టలు ఉంటే ఇంకా అవి మడత పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా ఈ పనులన్నీ నేను ఆంటీ రాకముందర వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత చేసుకుంటాను. ఈ మధ్యన ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకుంటా వాకింగ్కి వెళ్తాం స్టార్ట్ చేశాను. బయటికి ఏం కాదు, పైనే వాకింగ్ చేస్తాను అనమాట. కానీ కొంచెం ఎర్లీగా లేస్తున్నాను కదా, maybe five thirty five forty five అలా లేసేస్తాను. సిక్స్ ఫిఫ్టీన్ లేదా సిక్స్ టెన్కి అంతా వాకింగ్కి వెళ్తాను. సిక్స్ ఫార్టీ ఆర్ ఫార్టీ ఫైవ్కి వెనక్కి వచ్చేస్తాను అనమాట కిందకి. నేను మీకు ఆ వీడియో కూడా పెట్టాను కదా, పైనుంచి కిందకు వచ్చేది, నా బా నా కారిడార్ ఎలా ఉంటుంది ఏంటి, ఈ మధ్యన వెదర్ చాలా బాగుంది అదొకటి, ఇలాంటివన్నీ నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాను కదా. కానీ ఈ మధ్యన అయితే కొంచెం చల్లగానే ఉంటుంది ప్రస్తుతానికి. అంటే మేబీ ఎక్కడన్నా వర్షాలు పడుతున్నాయి అనుకుంటా, గజ్వెల్లోనే ఎక్కడో పడుతున్నాయంట. సో కొంచెం చల్లగానే ఉంటుందిలేండి. ఒక్కొక్కసారి అయితే ఆఫీస్ నుంచి రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాకింగ్కి వెళ్తున్నాను అనమాట. టెన్ థౌజండ్ స్టెప్స్ మినిమం వెయ్యాలి అని పెట్టుకున్నాను, కానీ ఒక్కొక్కసారి సిక్స్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఇలాగ అవుతుంది. ఒక్కొక్కసారి టెన్ థౌజండ్ కంటే ఎక్కువే వేస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదా నా ప్రీవియస్ వీడియోస్లో కూడా, ఒకరోజు అయితే పిచ్చిదానిలాగా సిక్స్ ఫిఫ్టీ క్యాలరీస్ కరిగించాను. అలా అంటే నేను ఫోన్లో ఒక యాప్ వేసుకున్నాను అనమాట, స్టెప్ కౌంటర్ది, అలా నేను చూసుకుంటున్నాను. వీవింగ్ మిషన్ ఉంది కానీ మా ఇంట్లో అది డ్యామేజ్ అయింది. ప్రీవియస్ వీడియోస్లో నేను మీకు చెప్పాను కదా, అది రిపేర్ చేస్తారేమో ఇంకా కనుక్కోవాలి, కనుక్కుంటాను. నేను ఈరోజు అయితే బీరకాయ పాలు పోసి వండుతున్నాను. అలాగే బీరకాయ తొక్కలు ఉంటాయి కదా, అది పచ్చడి కూడా చేస్తున్నాను. యాక్చువల్గా బీరకాయ తొక్కల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కదా. ఇవి పచ్చడి చేస్తున్నాను అనమాట. అందులో నువ్వులు వేసి, నువ్వులు కూడా మనకి మంచి మంచి కాల్షియం ఐరన్ ఇస్తుంది అనుకుంటా. నువ్వులు బెల్లము ఇవన్నీ తినమని చెప్తారా చెప్తారు కదా. నువ్వులు బెల్లము పల్లీలు ఎక్కువ క్వాంటిటీలో కాకపోయినా కానీ తక్కువగా అయినా కానీ తినాలి ఇవి. అందుకని చెప్పేసి ఈరోజు ఎండుమిరపకాయలతో బీరకాయ తొక్కల పచ్చడి ఎలా చేస్తాను అనేది నేను మీకు చెప్తాను. ఏమో నేను విన్నది ఏంటి అని అంటే చింతపండు కూడా ఎక్కువ తినకూడదు అనేసి అంటున్నారు కదా. సో చింతపండు కూడా తక్కువ యూసేజ్ చేసుకోవడం నయము. మోరోవర్ ఏదైనా కానీ మనము ఆర్గానిక్గా తీసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో కొంచెం ఏదైనా వైట్ కలర్ పాలిష్డ్ రైస్ ఇలాంటివి తింటే మన హెల్తే ఖరాబ్ అవుతుంది కదా. కొంచెం అలా ఆలోచిస్తున్నాను అనమాట ఇప్పుడిప్పుడే. బీరకాయ తొక్కల్ని పెద్దగా ఉంటాయి కదా, అవి చిన్న చిన్నగా చేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్కువ పీచు ఉంటే అవి కట్ చేసేస్తున్నాను. అవి కట్ చేసి ఇవి ఫ్రై చేస్తున్నా. ఇందులో టొమాటోలు కానీ కొత్తిమీర కానీ ఏమీ వేయలేదు. కరేపాకు అయితే వేసాను. బేసిక్గా కరేపాకు తీసి పక్కన పెడతా ఉంటాం కదా, కరేపాకు అయితే వేసాను అనమాట. ఎండుమిరపకాయలతో చేశాను. ఎండుమిరపకాయలతో చేసిన టేస్ట్ వేరే ఉంటుంది, పచ్చిమిరపకాయలతో చేసిన టేస్ట్ వేరే ఉంటుంది. అందుకని అంత పర్టికులర్గా చెప్తున్నాను. సో చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి తొక్కలు చిన్న చిన్న అంటే మరీ చాక్తో ఏం అవసరం లేదు, చేత్తోనే ఇరిచేస్తే చాలు. కొంచెం చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మంచిగా కడిగి పెట్టుకోవాలి బీరకాయ తొక్కల్ని. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకుని అందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆఫ్ నువ్వులు వేసాను. నాలుగు స్పూన్లు నువ్వుల్ని నూనె లేకుండా రోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇవి చిటపట్లు ఆడుతూ ఉంటాయి కదా, ఇంకా చిటపట్లు ఆడి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇవి మిక్సీ గిన్నెలోకి తీసేసాను. కొంచెం చిటపట్లు ఆడాలి, లేదు అని అంటే అలా పచ్చిగానే ఉంటాయి. ఇంకా ఇందులో కొంచెం ఆయిల్ వేసాను. మనం ఎంత కారం అయితే తింటామో అని అనుకుంటామో అన్నీ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే కరెక్ట్గా ఒక హాఫ్ కేజీ బీరకాయ అనుకుంటా ఇది, ఏడంటే ఏడే వేసాను అనమాట ఎండుమిరపకాయలు కూడా. అవి కూడా కొంచెం నూనెలో వేయించిన తర్వాత మిక్సీ గిన్నె ఏదైతే నువ్వులు వేసానో అందులోనే వేసాను అనమాట ఈ ఎండుమిరపకాయలు కూడా. ఇంకా ఈ నూనెలో బీరకాయ తొక్కల్ని కడిగి పెట్టుకున్నాం కదా, ఆ తొక్కల్ని వేసేస్తున్నాను. చూసారు కదా సైజు, ఇంకా చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం ఉండదు. ఎలాగా ఏగిపోతాయి కదా, కొంచెం టైం పడుతుంది వేగడానికి, తొక్కలు కదా, కొంచెం మంచిగా ఏగితేనే బాగుంటుంది. కొంచెం నూనె కూడా తక్కువే వేసుకుంటే నయమని నా ఉద్దేశము. ఇందులో ఏం చేశానంటే జీలకర్ర, ధనియాలు, చింతపండు ఈ మూడు వేసాను అనమాట. కొంచెం పసుపు కూడా తర్వాత యాడ్ చేశాను, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయ్యింది. ఇంకొక పక్కన ఇవి ఇలాగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఇంకా ఇంటిని సర్దుతున్నాను అనమాట. ఆంటీ వచ్చి క్లీన్ చేసిన తర్వాత, యాక్చువల్గా ఆంటీ వచ్చి క్లీన్ చేస్తున్నప్పుడు ఈ చట్నీకి రెడీ చేస్తున్నాను అనమాట నేను.
ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత డైలీ ఉంటుంది కదా ఇలాగా సర్దుకోవడము, సర్దుతున్నాను అనమాట. ప్రతిరోజు కూడా ఈ కార్పెట్ని తీసే తుడుచుకుంటామన్నమాట. అది అలా అలవాటైపోయింది. ఇనీషియల్గా అయితే కార్పెట్ లేదు, తర్వాత తర్వాత కార్పెట్ తీసుకున్నాను. ఇప్పుడు కార్పెట్ వేయకపోతే ఏంటోలాగా అనిపిస్తుంది నాకు. ఒక్కటే ఒక్కటి ఉంది కార్పెట్, ఇది కూడా అంత మంచిగా లేదులేండి. కానీ ఈ కార్పెట్ లేకపోతే కూడా ఏంటో అంత మంచిగా అనిపించదు అనమాట. కొంచెం ఈ కార్పెట్ ఉంటే లుక్ కూడా చేంజ్ అవుతుంది కదా, మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా కానీ మంచిది తీసుకోవాలి. ఇంకా ఎక్కడవక్కడ సర్దేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇంకా ఇల్లంతా లైట్లేసి ఉంటాయి కదా, ఇంకా ఇప్పుడు లైట్లు ఫ్యాన్లు అన్నీ ఆఫ్ చేసుకుంటా వస్తానన్నమాట. ఈ మధ్యన ఏమైందంటే ఈ ఈ మెస్ డోర్ తీసుంటం వలన బొద్దింక వచ్చిందనమాట. ఇంక అప్పటి నుంచి కొంచెం భయమేస్తుంది మెస్ డోర్ తీయాలంటే కూడా. ఇంకా ఇప్పటికప్పుడు మెస్ డోర్ కూడా క్లోజ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఎక్కడవక్కడ సర్దేసి లైట్లన్నీ ఆఫ్ చేసేసి హాల్లో, దాని తర్వాత డైనింగ్కి వెళ్తాను. డైనింగ్ దగ్గర కూడా లైట్లన్నీ ఆన్లోనే ఉంటాయి. ఇంకా అన్ని బెడ్రూమ్స్లోనూ డైనింగ్, హాలు అన్ని చోట్ల లైట్లు ఫ్యాన్లు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఇంకా మ్యాట్స్ అన్నీ ఎక్కడవక్కడ వేసేసి డైనింగ్కి వచ్చాను. ఈ కిటికీ అయితే రెగ్యులర్గా తెరుస్తూనే ఉంటాను, ఎందుకంటే ఇక్కడ నుంచి ఫ్రెష్ ఎయిర్ వస్తూ ఉంటుంది బయట నుంచి. ఎప్పుడైతే క్లీనింగ్ అయిపోతుందో అప్పుడు ఈ కిటికీని క్లోజ్ చేసేస్తాను అనమాట. ఇంకా టేబుల్స్ కింద కూడా తుడి ఆడ చైర్స్ కింద కూడా తుడిపిస్తాను కదా, ఇంకా ఆంటీ ఇలా పెడుతుంది చైర్స్, ఇంకా ఎక్కడవక్కడ పెట్టేస్తాను అనమాట నేను కూడా చైర్స్ పెట్టేసి. ఇంకా ఇక్కడ కూడా లైట్లు ఫ్యాను అన్నీ ఆఫ్ చేసేస్తాను. దాని తర్వాత కౌంటర్ టాప్ దగ్గరికి వెళ్తాను. ఫస్ట్ ఇల్లంతా సర్దేసిన తర్వాత మట్టికే కౌంటర్ టాప్ దగ్గరికి వెళ్తాను అనమాట. కౌంటర్ టాప్ క్లీన్ చేస్తాను. ఈ లోపల నాకు యాక్చువల్గా ఒకటే లంచ్ బాక్స్ ఉందన్నమాట. సో ఆంటీని ఫస్ట్ అది కడిగేసి ఇవ్వమ్మా అని చెప్తాను. అది కడిగే లోపల నేను కొంచెం పార్ట్ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసేస్తాను, అంటే తుడుస్తాను, రోజు తుడుస్తాను కదా అదే చేస్తాను అనమాట. ఈ లోపల ఆంటీ బాక్స్ కడిగేసి ఇస్తుంది, ఇంకా అవి తుడుచుకుని మళ్ళీ అందులో లంచ్ పెట్టుకుంటాను అనమాట. సో ఇలా జరుగుతూ ఉంటుందండి నా డే అంతా. ఇంట్లో ఉన్నప్పుడైతే రెగ్యులర్గా ఇలాగే ఉంటుంది. ఒక్కొక్కసారి పని కొంచెం త్వరగా అయిపోతుంది, ఒక్కొక్కసారి పని కొంచెం లేట్గా అవుతుంది. కానీ ఇంకా కొంచెం ఇన్కార్పొరేట్ చేద్దాము కొంచెం హెల్తీగా. నేను బ్రేక్ఫాస్ట్ అవి చెయ్యను కదా, సో అలాంటివన్నీ చేద్దాం ఇప్పటి నుంచి అని చెప్పి డిసైడ్ అయ్యాను. ఇంకా అంతా అయిపోయిన తర్వాత చట్నీ రుబ్బేసాను అనమాట. ఇదిగో కొంచెం బరక బరకగానే రుబ్బాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ మధ్య నేను Millets తింటున్నానండి. Millets అంటే అదే కొర్రలు. చాలా రోజులైంది తెచ్చి, ఇంకా వైట్ రైస్ మొత్తం ఆపేసి కొన్ని రోజుల వరకు Millets తిందామని చెప్పి Millets తింటున్నాను అనమాట.
చాలా బాగుంటుంది, ఇది కూడా హెల్దీ. కాకపోతే వేడిగా ఉంటే కొంచెం తినాలనిపిస్తుంది, వేడిగా లేకపోతే కొంచెం తినాలి అని అనిపించదు. అది నా ఫీలింగ్ అనమాట. ఇది వరకు కూడా నేను రెగ్యులర్గా Millets తినేదాన్ని, ఒక త్రీ ఫోర్ మంత్స్ అలా తిన్నాను అనమాట. బాగానే అనిపించింది నాకు. ఇంకా బాక్స్ కూడా పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఈ నీళ్ళు ముందు రోజున అంటే ఆదివారం రోజు నుంచి ఫెర్మెంట్ చేస్తున్నాను అనమాట. మంచి బియ్యం కడిగిన నీళ్ళు, వాటర్ ప్యూరెట్లో నుంచి వచ్చిన నీళ్ళు, అలాగే పప్పు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, ఇవన్నిటితోనూ కొంచెం అలా ఒక టూ డేస్ అలా ఉంచేసాను. అందులో కొంచెం పసుపు వేసి అప్పుడు మొక్కలకు పోస్తున్నాను అనమాట. ఇవి మొక్కలకి కొంచెం ఇవి ఇవి ఇందులో కూడా ప్రోటీన్స్, విటమిన్స్ మొక్కలకి మనకి ఎలా కావాలో మనుషులకి మొక్కలకు కూడా అలాంటివి కావాలి. అవన్నీ ఇందులో నుంచి అందుతాన అందుతాయి అన్నమాట మొక్కలకి ఇలాంటి నీళ్ళల్లో నుంచి. పెస్టిసైడ్స్ కొట్టుకోవడం కంటే ఇలాంటి హెల్దీగా ఈ నీళ్ళైతే వాసన వస్తాయండి, కానీ వాసన వచ్చిన హెల్దీ కదా ఈ నీళ్ళు, ఇలా పోసుకోవడం నయం కదా అని చెప్పి ఇవి స్టోర్ చేస్తాను అనమాట. ఈ బకెట్లో పోసి ఒక ఐదారు రోజులైనా ఇలా ఉంటాయి. వీటిని డైల్యూట్ చేస్తాను అనమాట, వేరే బకెట్తో మళ్ళీ డైల్యూట్ చేసి పోస్తాను. ఇక్కడ పోసేసిన తర్వాత కారిడార్లో కూడా పోస్ కారిడార్ ఇదే కదా, బాల్కనీలో కూడా పోస్తాను. బాల్కనీలో మొక్కలకైతే చెప్పాను కదా ఎండ కొంచెం తక్కువే వస్తుంది కాబట్టి తక్కువ తక్కువ నీళ్ళే పోస్తున్నాను. కారిడార్లో అయితే టూ డేస్కి ఒకసారి పోస్తున్నా. ఎంటుకలు తీస్తున్నానండి, నాకు అదే కొంచెం బాధ అనిపిస్తుంది. ఎంటుకలు మొక్కల మధ్యలో ఉంటాయన్నమాట ఆకులు, ఇవన్నీ క్రాటన్స్ కదా, పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కాబట్టి కనిపించవు. ఒక్కొక్కసారి కనిపించినప్పుడల్లా ఇంక ఇలా తీస్తూ ఉంటాను. మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తున్నాను అనమాట, ఇంకా ఏమన్నా జుట్టు ఉందా అని చెప్పి. కొంచెం నాకు అదొక్కటే నచ్చదు, మళ్ళీ మొక్కల్ని తాకుకుంటూ పోతారు, అది కూడా అంత నచ్చదు నాకు. సో ఈరోజు అయితే ఇలా గడిచిందనమాట. మీకు ఎలా అనిపించింది వీడియో? మీకు కనుక నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.